జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు జిల్లా సురేష్. నేను ఎంఎన్ఎస్ ఈ సంఘంలో నేను ఈరోజు అనగా 24వ తారీఖు మార్చి 2024వ తేదీన డాక్టర్ ఎంఎన్ఎస్ వ్యవస్థాపకులు డాక్టర్ Bairi Naresh అన్న సమన్వయకర్తలుగా వ్యవహరిస్తున్నటువంటి సుజాత టీచర్ల గారి ఆధ్వర్యంలో భగత్ సింగ్ స్ఫూర్తి సభలలో భాగంగా ఇక్కడికి విచ్చేయడం, వాళ్ళ స్వగ్రామంకి విచ్చేయడం జరిగింది. ఇందులో భాగంగా నా యొక్క వ్యక్తిగత పరిచయము ప్లస్ నేను నాస్తికుడిగా ఎందుకు మారాననే ఈ రెండు విషయాలు మీతో పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. నేను ఈ ఎంఎన్ఎస్ ఈ ఆర్గనైజేషన్లో వరంగల్ జిల్లా జాయింట్ సెక్రటరీగా, సంయుక్త కార్యదర్శిగా నేను వ్యవహరించడం ఈరోజు నియమించడం జరిగింది. ముందుగా మీకు విషయం చెప్పదలుచుకునేది ఏంటంటే, నాస్తికునిగా నేను ఎందుకు మారాను, నాస్తికునిగా మారడానికి నన్ను ప్రలోభపెట్టినటువంటి కారణాలు, బలమైన కారణాలు రెండు చెప్తాను మీకు. నేను అసలు దేవుడు ఉన్నాడా లేడా అనే ఒక సందిగ్ధంలో కంటే ముందు నేను ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. అది సమాజం పట్ల, నేను సమాజంలో నివసిస్తున్న తరుణంలో సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ఏదైతే మూఢనమ్మకాలలో, అంటే ప్రజల్లో ఎంత మూఢత్వంలో ఎంత ఉంటే అంత మూఢనమ్మకాల వైపు వాళ్ళు వెళ్తున్నారు. నా దృష్టిలో నాస్తికత్వం అనేది అది స్పెషల్గా కేటగిరీ కాదు. అది అజ్ఞానాన్ని వదిలి విజ్ఞానం వైపు నడవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా నా నిజాలు నిజాలు తెలుసుకొని ఏది అబద్ధము ఏది ప్రచారం, కొన్ని ఈ మనిషి యొక్క మూఢత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధాన అంశాలే ఈ నాస్తికత్వం వైపు రాకుండా చేస్తుంది. ఈ నిజాలను కప్పి పుచ్చే ప్రయత్నాలు చేస్తుంది. అది మనిషి యొక్క అజ్ఞానం తప్ప మరి ఏది ఒకటి కాదు. ఇంకో విషయం ఏంటంటే, నేను నాస్తికునిగా మారడానికి గల కారణం ఏంటంటే, నేను హైదరాబాద్లో <clears throat> పనిచేస్తున్నప్పుడు, ప్రైవేట్ జాబ్లో పనిచేస్తున్నప్పుడు నేను అక్కడ ఒకవేళ ఇప్పుడు సమాజం పల్లెటూరు ఉంటుంది, పట్టణం ఉంటుంది. పల్లెటూరులో మన చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు, మన అమ్మమ్మలు, నాన్నలు, తాతలు వీళ్ళు చిన్నప్పటి నుంచే మనల్ని ఉగ్గుపాలతోని పెంచి పోషించిన విధంగానే దయ్యాలు, భూతాలు, దేవుడు, ఈ మంత్రాలు, తంత్రాలు అనే ఒక ఆలోచన ధోరణితోని మనల్ని ఉగ్గుపాలు పోసి పెంచినట్టుగా ఆ టైంలో మనకి పెట్టి పెంచి పోషించడం జరిగింది. దాన్ని మనం చదువుకున్నప్పటికీ ఏ ఒక్క పుస్తకంలో, పాఠ్య పుస్తకంలో కూడా ఈ సర్కారు బడులో కానీ, ప్రైవేట్ బడులో కానీ ఏది కూడా ఈ మూఢత్వానికి సంబంధించినవి, దేవుడు లేడు, దయ్యం లేదు, ఇవన్నీ ఉట్టియే కళ్ళబొల్లి మాటలు, కల్పిత గాథలు, మనిషి సృష్టించినటువంటి ఒక పాత్రలోని ఈ రకరకాల పాత్రలే ఈ దేవుడు, దయ్యం అనేది అని ఎక్కడ కూడా చెప్పబడలేదు. ఇది మెయిన్ కారణం మనిషి యొక్క మూఢత్వానికి. అంటే ఎంత చదువుకున్నప్పటికీ మనిషి యొక్క మూఢత్వంలోకి ఇంకా నెట్టివేయబడేది మన విజ్ఞానం కాదు, అజ్ఞానం. అంటే చదువుకున్న మూర్ఖులుగా తయారవుతున్నాం ప్రజెంట్ సొసైటీలో. నేను హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు అదే ప్రైవేట్ జాబ్లో నేను ఆదివారం పూట కూడా మాకు <clears throat> ప్రైవేట్గా ఫీల్డ్ మీద పోవడం జరుగుతుంది. ఒకసారి పొద్దుగాల 8 వరకే మా మేనేజర్ గారి ఆదేశాల మేరకు నేను పొద్దున్నే 8 గంటల వరకు ఫీల్డ్ మీద ఉండాలి అని అంటే పొద్దుగాలనే వెళ్ళడం జరిగింది. ఆ ఒక 3 బాటలకి మేము ఒక కార్యక్రమానికి చేరుకునే ముందు ఒక 3 బాటలు ఉంటాయి. ఆ 3 బాటల్లో నిమ్మకాయ, కోడిగుడ్డు, జీడి గింజలు, తదితర సామాగ్రి, అంటే క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి ఒక సామాగ్రిని అక్కడ పెట్టడం జరిగింది. నేను ఆల్రెడీ ఒక 3 సంవత్సరాల క్రితమే దేవుడు గురించి, దయ్యాల గురించి, ఈ కళ్ళబొల్లి మాటల గురించి నేను చర్చిస్తున్న తరుణంలో అది నాకు సునాయాసంగా అది నాకు ఎదురుపడడం జరిగింది. అదొక మంచి తరుణంగా నేను దాన్ని తీసుకున్నాను. ఏం జరుగుతుందో చూద్దామని ఆ క్షణంలో ఆగిపోయడం జరిగింది. ఆ తర్వాత అటువైపుగా వస్తున్నటువంటి ఒక పాల వ్యాపారి, ఆ పొద్దుగాలనే అపార్ట్మెంట్లలో పాలు వేస్తారు కాబట్టి ఆయన వాళ్ళ యొక్క పాల వ్యాపారం చేసుకున్నట్టు బతుకుదెరువు కోసం వస్తున్న తరుణంలో ఆ బండిని, అంటే ఆయన ఒక ద్విచక్ర వాహనం పైనటువంటి ఆ పాల డబ్బాలను పట్టుకొని వస్తున్న క్రమంలో దానిని తప్పించబోయి కింద పడిపోవడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 20 నుంచి 30 లీటర్ల పాలు నేలపాలు అవడం జరిగింది. ఇది ఈ సంఘటన చూసిన తర్వాత నేను ఆయనను మళ్ళీ లేపి ఎక్కడెక్కడ పంపించడం జరిగిపోయింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ సంఘటన కింద పడడం వల్ల అక్కడ మూకుమ్మడిగా కొంతమంది ఒక 20-30 మంది రావడం జరిగింది. అయ్యో పాపం, దేవుడే ఇట్లా చేసిండు, దయ్యం ఇట్లా చేసింది, అట్లా ఇట్లా అని ఉన్న తరుణంలో ఒక 10 నిమిషాలు మీరు ఏమైనా ఆగండి అని చెప్పేసి, ఇది దేవుడిది కాదు, దయ్యాలది కాదు, మనిషి యొక్క మూఢత్వాన్ని, మనిషి యొక్క ఆలోచన శక్తిని దహించి వేసే కొన్ని కొన్ని కార్యక్రమాలలో మనకి ఈ దయ్యాల రూపంలో, దేవుడి రూపంలో మనలో నిక్షిప్తమైపోయి ఉన్నాయి. దాన్ని మాత్రమే దాన్ని చూజ్ చేసుకొని ఈ క్రైస్తవ మిషన్ అంటే ఈ 3 మతస్థుల ఏదైతే ఉందో దాంట్లో సంబంధించిన దేవుణ్ణి, దయ్యాన్ని పారదోలుతా అని చెప్పేసి ఈ యొక్క ఆచార వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో ఈ అయ్యగారు కానీ, లేకపోతే క్షుద్ర పూజలు చేసే వాళ్ళు కానీ, ఈ మసీదులో కానీ, ఇలాంటి బాబాలు కానీ మన యొక్క అజ్ఞానాన్ని వాళ్ళు సొమ్ము చేసుకునడం, వాళ్ళ యొక్క ఉపాధిని పెంచుకోవడానికి మాత్రమే ఇలాంటివన్నీ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఆ టైంలో ఇవన్నీ చర్చించిన తర్వాత మీరు ఉండండి, మీకు నేను దీన్ని చేస్తా అని చెప్పేసి నేను ఆధ్వర్యంలో వాళ్ళ ఉండే అక్కడ ఉన్నటువంటి మూకుమ్మడిగా ఉన్నటువంటి ఆ ప్రజల సమక్షంలోనే కొంతమంది పోయిండ్లు, కొంతమంది నేను పట్టుకునే క్రమంలో బాబు ఇట్లా చేయకు నాన్న, ఇది నీకు ప్రాబ్లం అయిపోతుంది అట్లా అంటే కూడా నేను ఇలాంటి కంపల్సరీ ఈ ఎక్స్పెరిమెంట్, ఈ ప్రయోగం అనేది ఖచ్చితంగా వీళ్ళ దగ్గర చేసి చూపెడితేనే కొంతవరకైనా మారగలుగుతారన్న ఉద్దేశంతో ఆ జీడి గింజలు పట్టుకొని చింపేయడం జరిగింది. నిమ్మకాయను కూడా చింపేయడం జరిగింది. ఆ కోడిగుడ్డు ఆల్రెడీ పగిలిపోయి ఉన్నది, ఏమో తొక్కేసింది అది. నిమ్మకాయలు ప్లస్ ఇవి జీడి గింజలు ఇవన్నీ తుంచేయడం జరిగింది. అన్నం ముద్ద ఏదో వండినాక ఇవన్నీ పట్టుకొని తీసిన తర్వాత రేపు పొద్దున మళ్ళీ నేను ఇదే టైంకి వస్తాను, మీ అందరికి కలుస్తానని ఆ ఉన్న ఏదైతే ఆ మూడు బాటలుగా దగ్గర ఉన్నటువంటి ఆ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ని ఆ ఓనర్లు కానీ లేకపోతే వాళ్ళు వీళ్ళు వాళ్ళకి నలుగురు ఐదుగురు చెప్పడం జరిగింది. ఎట్ the same time ఖచ్చితంగా నేను రేపు పొద్దున కూడా పొద్దున వచ్చాను, మధ్య మళ్ళీ ఎల్లుండి వచ్చాను, రేపు ఎల్లుండి వచ్చాను, ఎల్లుండి వచ్చాను, ఇట్లా కంటిన్యూస్గా వాళ్ళకి వస్తూనే ఉన్నాను, నాకు ఏం కాలేదని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది ఒకటి. నేను నాస్తికత్వం వైపు మళ్ళీనాక నేను ఒక నా గురించి నేను ప్రయోగాత్మకంగా నేను వివరించుకోవాలి, ఇది నిజమా కాదా అని చెప్పేసి నాకు అది సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయిపోయింది. దేవుడు దెయ్యం లేదు అని ఫిక్స్ అయిపోయింది. ఇంకొకటి మేజర్గా ఏంటంటే మా అమ్మ యొక్క సిచ్యువేషన్, ఇది ఖచ్చితంగా మీతో చెప్పాలి. మాది వరంగల్ జిల్లా ఐనవోలు మండలం కకిరాలపల్లి గ్రామం. మా అమ్మ, నాన్న, మా తమ్ముడు, మా అన్నయ్య ఐదుగురు ఉండేది. నాన్న కొలన్ క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. ఆర్ఎంపీ డాక్టర్గా 30-40 సంవత్సరాల నుంచి అక్కడ వైద్య సేవలు అందించడం జరిగింది. ఆయన కొలన్ క్యాన్సర్తో చనిపోయినాక ఆ తర్వాత చనిపోయిన తర్వాత మా నాన్నగారి మీదకి ఏమని చేయించారంటే దీన్ని ఏమంటారంటే క్షుద్ర పూజలు చేసి చేతబడి చేసి చంపేసిండ్రు అనే ఒక రూమర్ బాగా వచ్చింది. అప్పుడు నేను కూడా, మేము మొత్తం మా పుట్టుబూర్వం శివభక్తులం. నేను ఉపవాసాలు ఉండడం జరిగింది. ఎవ్రీ మహాశివరాత్రి రోజు ఉపవాసాలు ఉన్న పరిస్థితి కూడా ఉంది. లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ కూడా నేను ఉండడం జరిగింది. అప్పుడు మా నాన్నను అట్లా అంటాక కూడా నేను విషయం ఏంటంటే నేను బాగా అబ్జర్వ్ చేసేది, అర్థం చేసుకునేది. ఎందుకు ఇట్లా అయిపోయింది మా నాన్నకు, చనిపోయిండు అయిపోయింది రైట్. అప్పటికి కూడా నేను ఇంకా మూఢత్వంలోనే ఉన్నాను, పూర్తిగా మూఢత్వంలో ఉన్నాను. ఆ తర్వాత కాలక్రమేణా గడిచిన రోజుల కొద్దీ ఆ తర్వాత మా నాన్న చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కొన్ని బాధ్యతల మీద వచ్చేసినాయి, మేము హైదరాబాద్ పోవడం జరిగింది. ఆ తర్వాత మెల్లమెల్లగా మా మొన్న లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ యాక్చువల్గా ఏంటంటే మా అమ్మకి స్పైనల్ కార్డ్, స్పైనల్ ఇన్ఫెక్షన్ జరిగింది ఇక్కడ. అది 24 గంటల నొప్పి, పెయిన్ అన్నట్టు, ఇక్కడ హెడ్ పెయిన్ మొత్తం టోటల్లీ. అది ఏమైందంటే మేము చిన్న చిన్నగా 1 అవర్ నుండి ఒక 15 మినిట్స్ పెయిన్ నుండి 1 అవర్ పెయిన్ అయిపోయింది, కంటిన్యూస్గా 3 అవర్స్ పెయిన్ అయిపోయింది. అట్లా ఒక 2-3 మంత్స్ వరకు అట్లా అవుతున్న క్రమంలో మేము ఏం చేసినామంటే మా అమ్మ చిన్నప్పటి నుంచి శివభక్తురాలు, అవసరం అనుకుంటే చావననే అవుతుంది కానీ శివునికి నైవేద్యం కానీ లేకపోతే పూజ కానీ ప్రతి సోమవారం పెట్టంది, జ్వరం వచ్చినా కానీ పెట్టకుండా అంత పిచ్చిది. నేను నా ఉద్దేశంలో నేనేమంటానంటే పిచ్చిది అనట. నేను అప్పుడు భక్తురాలు కానీ ఇప్పుడు పిచ్చిదే నా ఉద్దేశంలో. అయితే ఆ క్రమంలో ఏమైందనంటే ఆ టైంలో జరుగుతున్న క్రమంలో 3 నెలలు, 2 నెలలు మా అమ్మకి పెయిన్ రావడం జరిగింది. హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. చిన్న చిన్నగా వాళ్ళు ఏమన్నారంటే, చిన్న చిన్నగా పెయిన్‌కి పెయిన్ రిలీఫ్ టాబ్లెట్స్ ఇచ్చేది. అప్పుడు కంటిన్యూ అయిపోయింది. ఆ తర్వాత కూడా 3, 4 మంత్స్ దాకా మళ్ళీ సివియర్ పెయిన్ స్టార్ట్ అవ్వడం జరిగింది. చుట్టుపక్కల వాళ్ళు మీ అమ్మకు అది చేసిండ్రు, ఇది చేసిండ్రు అంటే క్షుద్ర పూజలకి మాత్రమే, క్షుద్ర పూజలకు ఖచ్చితంగా మేము ఇంట్లో ఫస్ట్ ఎల్లమ్మ చేసుకున్నాం. ఈ మీ అమ్మకు ఎల్లమ్మకు జడ కట్టింది మా అమ్మకు. మా అమ్మ జడ కట్టడం అంటే మూట మూట అయిపోతుంది అన్నట్టు. అది ఏమన్నా ఒక ఫంగస్ వల్ల దాన్ని ఏం కడగక చేయకపోవడం వల్ల అది మొత్తం ఒక గూడులాగా మారి మారి దాన్ని అట్లనే అయిపోతుంది. దాన్ని ఏమంటారంటే వీళ్ళు ఎల్లమ్మ జడ కట్టిందని చెప్పేసి అన్నారు. అది రెండో విషయం పక్కన పెట్టండి. ముందుగా అయితే ఆ ఎల్లమ్మకు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఉప్పలమ్మ చేసినాము. ఆ దగ్గర దగ్గర దాటికి 1,00,000 రూపాయలు అయినాయి. ఆ తర్వాత మళ్ళీ ఇక అయినా తగ్గకపోతే క్షుద్ర పూజలు చేస్తున్నారు, మీ అమ్మకి చేతబడి చేశారు, మీ నాన్న అట్లా చంపేశారు అని చెప్పేసి అట్లా వదంతులు వ్యాపించినాయి. అప్పటికి నేను 80% నేను నాస్తికునిగా, అంటే నేను 80% నేను దేవుణ్ణి వెతకడం ప్రారంభించాను. నేను నాస్తికుని మారాను కాదు. దేవుణ్ణి ఎక్కడ ఉంటాడో వెతకడానికి ప్రారంభించాను. వెతకడం అన్వేషణ అన్నది. అప్పటి నుండే 8 నెలల నుంచి ఖచ్చితంగా నాకు కంప్లీట్గా నేను అదే 80% నేను మారిపోయినా. మారిపోవడం మీన్స్ అంటే నిత్యాన్వేషణ, అన్వేషణ. నేను దేవుడు ఎక్కడున్నాడో వెతుకుతున్నాను. నేను ఆ కార్యక్రమంలోనే, ఆ క్రమంలోనే ఉన్నా. ఆ క్రమంలో భాగంగా మా అమ్మకి అది జరగడం జరిగింది. వాళ్ళ వీళ్ళ మాటలు, చుట్టుపక్కల వాళ్ళ మాటలు పట్టుకొని నేను అమ్మే కదా అని చెప్పేసి నేను అట్లా ఒక 1,00,000 రూపాయలు పోయినాయి. ఇంటికి తీసుకొచ్చి క్షుద్ర పూజలు కూడా చేయించినాం. నాకు ఏమాత్రం నాకు ఇష్టం లేకున్నా కానీ వేరే వాళ్ళ ప్రోద్బలంతోనే తీసుకురావడం జరిగింది. ఇంటి దగ్గర నిమ్మకాయలు తిప్పేసిండ్రు, అన్నీ అయిపోయినాయి. అట్లా ఒక 60-50 వేల దాకా అట్లా అయిపోయినాయి. లాస్ట్కు కూడా తగ్గకపోతే మా అమ్మ ఎంతో ఇష్టంగా ఆరాధించే శివభక్తురాలు కాబట్టి ఆమె ఫోటోలు కూడా, ఆ శివుని ఫోటోలు తీసేసి కూడా పక్కన పెట్టేసి 4 వారాలు కరుణాపురం పోవడం జరిగింది. అక్కడ కూడా నయం కాలే, కంప్లీట్ అయిపోయింది. ఇంటికి దిగి మా ఊర్లో భాస్కర్ అని ఒక ఆయన ఉండే, ఆయన కూడా పాస్టర్, ఆయన ఇంటి దగ్గరకు వచ్చి కూడా పాస్టర్ చేసిండే. దానివల్ల కూడా నాకు తెలుసు, 100% తెలుసు నాకు ఇది దీనివల్ల కాదని చెప్పేసి. ఆ తర్వాత కూడా కంప్లీట్ అయిపోయింది. అయినా తగ్గలేదు. తగ్గకపోగా క్షుద్ర పూజలు లాస్ట్కి ఒకటి బాగా చేస్తారన్న ఉద్దేశంతో ఒకరు అన్నారు. మాలో ఇంకా ఎవరైతే చుట్టుపక్కల వాళ్ళే ఇది ఒక్క లాస్ట్ ఒకసారి తీసుకుపోండి మీ అమ్మ బతుకుతుంది అంటే, మా అమ్మ బ్రతుకుతుంది ఎక్కడ బ్రతుకుతుందో అన్న ఉద్దేశంతో ఇంక అప్పటికే 80% నేను నాస్తికత్వం వైపు అడుగులు వేయడం జరిగింది. ఆ 20% నాకు మా అమ్మ నన్ను జన్మనిచ్చి కన్నది కాబట్టి ఆ యొక్క పేగు బంధం నాకు కొంచెం లైట్గా కొట్లాడి నాకు మా అమ్మని ఒకరు ఒక మధ్యవర్తి చెప్పడం వల్ల మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా సంథింగ్ అదో ఊరు, కుగ్రామం, అది ఒక కుగ్రామం. అంటే ఆడ పూర్తిగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక 20-30% కూడా ఇవి అక్షరాస్యత లేని ప్రాంతం అది. అది పూర్తిగా విజ్ఞానం లేదు, అది మొత్తం అజ్ఞానం అయిపోయి అక్కడ క్షుద్ర మాంత్రికుడు ఉన్నాడని చెప్తే అక్కడికి పోవడానికి అపాయింట్మెంట్ తీసుకొని 30,000 రూపాయలు ఫస్ట్ ఆ ఫోన్పే పంపించేసి, మరాఠీ రాదు మాకు, మా అమ్మని తీసుకొని నాకు ఇష్టం లేకున్నా అటు పోవడం జరిగింది. అక్కడ పోయిన తర్వాత నైట్ పోవడం నైట్ అయిపోయింది. ఆడికి పోయిన తర్వాత కూడా ఆ నైట్ 12 గంటలకు మొదలుపెట్టిండు ఆయన. అవన్నీ రకరకాలుగా క్షుద్ర పూజలన్నీ సామాగ్రి తీసుకొచ్చి ఆడబెట్టిండు. ఒక కోడి పిల్ల కావాలన్నాడు. ఇది ఎంత దారుణమైన పైశాచికత్వమా లేకపోతే అది ఎంత అనేది నేను చదువుకొని కూడా, నేను డిగ్రీ పీజీలు చేసి కూడా అమ్మ అనే ఒక ఉద్దేశంతో మాత్రమే అక్కడ పోవడం జరిగింది. కొన్ని కొన్ని బంధాలు అంతలే ఉంటాయి. అక్కడ పోయిన తర్వాత ఏమైందనంటే, ఒక కోడిపిల్ల కావాలి, నల్లని కోడిపిల్ల కావాలి, ఇప్పుడు అమ్మేడేట్లు కావాలంటే ఆ యొక్క గడ్చిరోలి జిల్లా కుగ్రామంలో నేను మొత్తం తిరగడం జరిగింది. అయినా కానీ నల్ల పిల్ల దొరికితే ఆ మినిమం ఒక అర కిలో ఉండాలన్నాడు. ఇంత చిన్న పిల్ల ఒక 250 అంటే పావు కిలో అట్లా ఉంటుంది, ఇది ఒక్కటే దొరికింది స్వామి అని మా మధ్యవర్తి చెప్తే, అదైనా పట్టుకురమ్మంటే అది 700 రూపాయలు, అక్షరాల 700 రూపీస్ పెట్టి ఆ 250 గ్రామ్స్ ఉన్నటువంటి ఆ కోడి పిల్లను పట్టుకొని పోయి వాడి దగ్గరికి పోతే మా అమ్మ మీదకి వెళ్ళి తిప్పేసి ఏదో అట్లా ఇరిచేసిండు, దాన్ని ఒక ప్రాణాన్ని తీసేసిండు. ఇది వాస్తవం. అయిపోయిన తర్వాత వాడు కొన్ని మంత్రి ఇచ్చేసి కొన్ని ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇంటికి తీసుకొచ్చినాక తెల్లవారి లేదు ఒక రోజు నైటు మంచిగా ఉన్నది. ఎందుకు మంచిగా ఉన్నది అంటే ఆల్రెడీ మేము వైద్యం ఇది నడిపిస్తూనే ఇది నడిపిస్తున్నాం. ఆ టైంలో అయిపోయింది. నెక్స్ట్ డే మాత్రం నీకు ఎప్పుడైతే పోయి వచ్చిన నెక్స్ట్ డే విపరీతమైన పెయిన్ రావడం అంతకంటే రెట్టింపు అయిపోయింది. ఆ తర్వాత మేము నిమ్స్ను ఆశ్రయించడం జరిగింది. నిమ్స్లో పెద్ద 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 డాక్టర్లు, న్యూరో సర్జన్స్ వాళ్ళందరూ ఎంఆర్ఐ, వీనం ఎంఆర్ఐ అని సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఒక మైక్రోస్కోపులతోని చూసి ఐడెంటిఫై చేసి మీ అమ్మకు స్పైనల్ ఇన్ఫెక్షన్ అయింది అంటే వెన్నెముక నుండి మెదడుకు, మెడుల్లా అబ్లాంగేటా నుండి వెన్నెముకకు ఒక జానడు మందం ఇన్ఫెక్షన్ సోకింది, ఇగో ఇది అని నిర్ధారించిండు. అప్పటికి మాకు ఎంత ఖర్చు అయిందంటే దగ్గర దగ్గర క్షుద్ర పూజలు వీటితో కలిపి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు, ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు మేము వృధాగా పోగొట్టుకున్నాం. ఉట్టిగానే మాకు పైసలు ఎక్కువైనట్టుగా ఉట్టిగానే పోగొట్టుకోవడం జరిగింది. అప్పటికి మా అమ్మకి 4 లక్షల దాకా మేము ఈ వైద్యం కోసం పెట్టడం అంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి నేను ఫిక్స్ అయిపోయాను. అందరు కూడా మా అన్న మా తమ్ముడు కూడా అందరు ఫిక్స్ అయిపోయారు, ఇది ఏం లేదు, దేవుడు లేడు, దయ్యం లేడని. ఆ తర్వాత నేను మా అమ్మను నిమ్స్కు తీసుకెళ్ళడం తర్వాత అక్కడ పెద్ద పెద్ద డాక్టర్లు ఈ ఫలాంది వచ్చిందని చెప్పేసి ఈ నిర్ధారించుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టింది. ట్రీట్మెంట్కి ఇప్పుడు మా అమ్మకి కంపల్సరీగా ఇప్పటి వరకు మొన్నటి వరకు 12 లక్షల రూపాయలు అయిపోయింది. దాంట్లో 2 లక్షలు వృధా అయిపోయినాయి. 10 లక్షల రూపాయలు మేము మా అమ్మకి వైద్యం, ఏది డాక్టర్లు వైద్యో నారాయణ హరే అంటారు. ఆ పదం మాత్రం నేను నారాయణ హరిని మాకు తీసేస్తే కానీ ఒకవేళ అయితే మాత్రం ఖచ్చితంగా దేవుడు ఎవరైనా ఉన్నారంటే ప్రత్యక్ష దైవం డాక్టర్ తప్ప నేను ఏది నమ్మను. అది నాకు వచ్చిన ఎంత పెద్ద మెంటల్గా నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ, నేను ఇప్పుడు చనిపోయే పరిస్థితుల్లో కానీ నేను హార్ట్ అటాక్గా ఫీల్ అవుతా తప్ప దేవుడు దయ్యం అనేది నేను ఎటువంటి నమ్మను, నమ్మలేను. మా అమ్మ ఇప్పుడు ప్రజెంట్ రిలీఫ్ అవుతుంది ప్రజెంట్. అంటే ట్రీట్మెంట్ వల్ల, వైద్యం నాటు వైద్యం కాదు, అలోపతి వైద్యం వల్ల అంటే టెక్నాలజీ పెరిగిపోయింది, పెద్ద పెద్ద డాక్టర్లు అయిపోయింది. ఆ డాక్టర్లను కనిపెట్టలేని మందులు ఇంతవరకు అయితే ఏం లేదు, రాకుండా ఏం లేదు. త్వరలో కూడా క్యాన్సర్ కూడా మందు వచ్చేసింది, ఎటువంటి అవసరం లేదు, టెక్నాలజీ పెరుగుతుంది. కానీ నా బాధ ఏంటంటే ఇంకా డాక్టర్లు కూడా ఏదైతే వైద్యం చేయడానికి ముందు ఇంకా నా బాధ బాగున్నది. ఇంకా వాళ్ళకు ఇష్టమైన దైవాలని బొట్లు పెట్టుకొని మరి అక్కడికి వచ్చి, బొట్టు పెట్టుకుంటే తప్పేం లేదు. బట్ ఏంటంటే వాళ్ళ యొక్క ఇష్ట దేవతని ఇంత చదివి ఇంత విజ్ఞానం వైపు అడుగేస్తున్న తరుణంలో కూడా అంద రాకెట్లను ప్రయోగిస్తున్న తరుణంలో నిమ్మకాయలు పెట్టడం, ఈ విజ్ఞానంని అవలంబించుకున్నాక కూడా ఇంకా తెలుసుకున్నా కూడా ఇంత అందంగా అంధత్వంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నాను అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఈ టైంలో నాకు అప్పటి నుండి నేను మళ్ళడం జరిగిపోయింది. నేను ఇప్పుడు వన్ ఇయర్ నుండి పూర్తిగా నాస్తికత్వం వైపు నేను రావడం జరిగింది. నేను నాస్తికునిగానే మారలే. నేను ఏం చేసుకున్నా అంటే నేను మనిషిగా మారిన, నిజాలు తెలుసుకొని నేను మనిషిగా మారిన. దేవుడు లేడు, దయ్యం లేవు, తంత్రాలు లేవు, మంత్రాలు లేవు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఎటువంటి క్షుద్ర పూజలు కానీ రావడానికి నేను సిద్ధం. నేను ప్రయోగాలు చేశాను. లాస్ట్ మంత్ ఒక్కటి చిన్న విషయం, మొన్న లాస్ట్ వేసవి కాలంలో సమ్మర్లో 5 రూపాయలకి నిమ్మకాయలు ఒకటి ఇచ్చిండ్రు. 10 రూపాయలకి 3 ఇవ్వమంటే బతిలాడితే 3 ఇచ్చిండ్రు. అలాంటి తరుణంలో 3 నెలలు పాటు నాకు వేసవి తాపాన్ని దాహార్తి తీర్చినవి ఈ 3 బాటల దగ్గర నిమ్మకాయలే. ఇవి ఖచ్చితంగా నేను, ఎందుకంటే ఆ 5 రూపాయలు కూడా దొరకని టైంలో నేను 3 బాటల దగ్గర పొద్దుగాల వాకింగ్ టైంలో వెళ్ళిపోయి అక్కడ ఖచ్చితంగా వేసి ఉంటాయి. ఎందుకంటే అంధ భక్తులు ఉన్నారు, అంధ అంటే చదువుకున్న విజ్ఞానం లేరు, చదువుకున్న అజ్ఞానులు ఉన్నారు, ఇంకా మూఢనత్వం వైపు మళ్లుతున్నారు. కాబట్టి అక్కడక్కడ జరిగినటువంటి నిమ్మకాయలను సేకరించుకొని ఆ అది కొబ్బరికాయలు కూడా సేకరించుకొని అక్కడనే ఆన్ the spot కొట్టుకొని, ఒకవేళ మొహం గిట్ల కట్టుకొని ఉంటే అక్కడే తాగేసేవాడిని, లేదని అంటే పట్టుకొచ్చి ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కొబ్బరి కొట్టి అవి ఎండబెట్టుకొని నూనె తీసుకునేవాడిని. ఇలా నేను ప్రయోగాలు కూడా చేసి నేను పూర్తి స్థాయిలో నా యొక్క నాస్తికత్వం వైపు నేను రావడం జరిగింది. ఆ క్రమంలో డాక్టర్ Bairi Naresh అన్న ఆయన యొక్క వీడియోలు నేను చూస్తున్నాను. ఏది ఆయనకు జరిగినటువంటి భౌతిక దాడుల వెనుక ఆ దాడుల అంతకంటే ముందు నేను భారతీయ నాస్తిక సంఘంలో ఉన్నటువంటి కొన్ని ప్రముఖులు చదవడం జరిగింది. బాబు గోగినేని, ఈయన సైన్స్ పూర్తిగా స్థాయి సైన్స్, ఆయన వీడియోలు చూడడం జరిగింది. అప్పటికి నేను 80% నేను నాస్తికుని మారిన. మా అమ్మ యొక్క సంఘటనతోని, హైదరాబాద్ సంఘటనతో నేను పూర్తిగా ప్రయోగాత్మకంగా నేను నన్ను నేను మనిషిగా మలుచుకున్నాను. నేను నాస్తికత్వం వైపు మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఒక ప్లాట్ఫామ్ కావాలి నాకు. ప్రజెంట్ నేను ఒక్కడనే ఉన్నాను. ప్లాట్ఫామ్ కావాలనే ఉద్దేశంతో నేను వెతకగా వెతకగా ఆ టైంలోనే Bairi Naresh అన్న అనే ఒక వెనకాల బాగా ఇంటర్వ్యూలో జరుగుతుంది. ఆ భౌతిక దాడులు జరిగినటువంటి ఆ సంఘటనను దృష్టిలో పెట్టి అది ఆ టైంలో నేను సెర్చ్ చేయడం జరిగింది. అన్న ప్రసంగాలు వినడం జరిగింది. ఆయన యొక్క మా తెలుగు మాండలికంలో తెలంగాణ భాషలో తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా నేను మాట్లాడినందుకు అన్నకి బహిరంగంగా అది భౌతిక దాడులు ఆయన మీద చేసేయడం జరిగింది. అది చాలా కొంచెం నాకు బాధాకరంగా అనిపించింది. ఆ తరుణంలో ఆ అన్నను ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. ఈరోజు నాకు అన్నను ప్రత్యక్షంగా చూడడం నాకు కావాలనే ఉద్దేశంతో మా అమ్మకి ఇంటి దగ్గర పరిస్థితి బాగాలేకున్నా కానీ ఒక 200 రూపాయలు ఇచ్చి వేరే అమ్మను అక్కడ పెట్టి ఇప్పుడు ఈ స్ఫూర్తి భగత్ సింగ్ గారి స్ఫూర్తి సభలకు వచ్చి ఇదొక వేదికగా నా ముందు తరాలని, ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా, ఇప్పుడున్నటువంటి జనరేషన్, ఇప్పుడు రాబోయే తరాలు కూడా నాస్తికత్వం వైపు నేను అంటే నిజాన్వేషణ, సత్యాన్వేషణ వైపు నేను వాళ్ళని మళ్లించే దిశగా నాకు బాగా డాక్టర్ Bairi Naresh అన్న గారి యొక్క సహాయ సహకారాలు నాకు ఉండాలని ఉద్దేశంతో నేను ఆయన స్వగ్రామంకు రావడం జరిగింది. నా యొక్క ఈ ప్రసంగాన్ని, నా యొక్క అన్వేషణ, నా యొక్క సత్యాన్ని మీతో పంచుకున్నందుకు Bairi Naresh అన్నకి, మళ్ళీ ఎంఎన్ఎస్ అంటే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అంతే, దీనిలో వేరే ఏం లేదు. చట్ట వ్యతిరేకంగా కాదు, ఏ రాజ్యాంగబద్ధంగా మేము ముందుకు పోవడం జరిగింది. దీని యొక్క ఎంఎన్ఎస్ ముఖ్య ఎజెండా ఏంటంటే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం. మూఢనమ్మకాలు అంటే ప్రజలను చైతన్యవంతులుగా విజ్ఞానం వైపు మళ్లించే దిశగా, అజ్ఞానాన్ని వదిలిపెట్టి విజ్ఞానం వైపు మళ్లించే దిశగా వీళ్ళని మాతో పాటు అడుగులు వేయాలన్న క్రమంలో మాకు మా వెన్నెముకలాగా మాకు అండదండగా Bairi Naresh అన్న సహకారాలు అందాలన్న ఉద్దేశంతో నేను ఆయన బాటలో నడవడానికి సిద్ధపడి ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నటువంటి, ఎంత నాకు అత్యవసర పరిస్థితులు ఉన్నప్పటికీ నేను అన్న వైపు వచ్చి అన్న యొక్క సహాయ సహకారాలు తీసుకొని ముందుకు ఈ యొక్క ఆలోచన విధానాన్ని, దేవుడు దయ్యం లేనే లేడు, ఇవన్నీ మూఢనమ్మకాలు అనే ఒక ప్రజలను చైతన్యవంతులుగా చేయడానికి ఉద్దేశంలో భాగంగానే ఈ యొక్క ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి కెమెరా ముందుకు రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Bairi Naresh అన్న, ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపకులు, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సమన్వయకర్త సుజాత టీచర్ గారికి ప్రత్యేక సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ఈ పరిస్థితికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.